What does it mean to be a soldier? Soldier ఎందుకు కావాలనుకుంటున్నా?
Stop making everything about T R Ps.
ప్రతిదీ ఒక హెడ్లైన్ కాదు.
N S G?
Jammu కాశ్మీర్లో పాకిస్తాన్ తీవ్రవాదులు మరి ఎవరైతే
Sandeep?
టూరిస్టులు ఉన్నారో వాళ్లకు మరణ హోమం సృష్టించడం జరిగింది వాళ్ళు.
What does it mean to be a soldier?
మరి ఇలాంటివన్నీ కూడా ఖండిస్తూ ఈరోజు మరి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఉన్నారు.
మన సమాధానం మాటల్లో ఉండదు, మన బ్రతికే విధానంలో ఉంటుంది.
సుమారుగా ఇరవై ఆరు మంది చనిపోతే మన రాష్ట్రానికి చెందిన వాళ్ళు ఇద్దరు, అలాగే మరి మరి దేశ దేశం మొత్తం మీద ఇరవై ఆరు చనిపోవడం జరిగింది. ఇలాంటివన్నీ కూడా జరగకుండా మరి కఠిన లేకుండా ఉండే ఉండే వంటి దేశం మంది. ఇలాంటి దేశంలో పాకిస్తాన్లు మరి ఉగ్రవాదులు వాళ్ళు అంటే ఎవరైతే టూరిస్టులు ఉన్నారో వాళ్ళకి ఒక దినిగా ఇచ్చేసి వాళ్ళని హతమార్చడం చాలా తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. మన రాష్ట్రమే కాదు, దేశం మొత్తం మీద అందరు కూడా దీనిపైన అందరూ మరి ఖండించాలి. ఎందుకంటే ఇలాంటి దాడులు హింసకి తావిచ్చే దాడులుగా మరి అందరూ కూడా తెలుసుకోవాలి.
Fifty-one S A T, Bronx!
ఈరోజు చూసుకుంటే అక్కడే కదా అని అనుకోకూడదు. ఎందుకంటే ఇలాంటివి ఒకానొకప్పుడు ఎప్పుడో జరిగేవి, కానీ అసలు ఈ ఉగ్రవాదులు ఇలా పేటరేగిపోవడం చాలా దురదృష్టకరం.
Stop making everything about T R Ps. ప్రతిదీ ఒక హెడ్లైన్ కాదు.
ఎవరైతే చనిపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి ఇక్కడ మేమందరం కూడా శాంతియుతంగా వాళ్లకు ఆత్మ శాంతించాలని మేమందరం కూడా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.
N S G?
మరి ఇలాంటివి ఇక ముందు జరగకుండా చూడాలని మన కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.
What does it mean to be a soldier?
ఎందుకంటే ఇలాంటి ఉగ్రవాదుల వలన అమాయకుల ప్రాణాలు బలి తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను.
దీని సమాధానం మాటల్లో ఉండదు. మనం బ్రతికే విధానంలో ఉంటుంది.